Welcome to Prime9 Insider. నేను రాజు. సాధారణంగా అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది పాపం నాయకులు, కార్యకర్తలు ఎలా ఉంటారు అంటే రకరకాలైనటువంటి సంపాదించుకోవచ్చు, మా పార్టీ అధికారంలోకి వచ్చింది, కాంట్రాక్టుల రూపంలో ఇసుక లేకపోతే వేరే వర్కుల రూపంలో భారీగా సంపాదించుకోవచ్చు, నాలుగు రాళ్ళు వెనకేసుకోవచ్చు, భూములు కబ్జా చేసుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. గతంలో కూడా ఇలాంటి పరిస్థితులు జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇసుకను ఏ విధంగా దోపిడీ చేశారు, భూములు ఏ విధంగా దోపిడీ చేశారు, శాండ్ బ్రాండు ల్యాండ్ అనేటటువంటి ఒక నినాదాన్ని పెట్టుకుని ఏ విధంగా దోపిడీ జరిగిందో అందరూ కూడా చూసాం. కానీ కూటమి అధికారంలోకి వచ్చాక పాపం అదే ధ్యాసతో కొంతమంది కూటమి నాయకులు ఉన్నారట. మరి ముఖ్యంగా జనసేనకు సంబంధించి అలాగే టీడీపీకి సంబంధించి ఏంటంటే మన పార్టీ అధికారంలోకి వస్తుంది కదా, మనం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు మన మన ప్రాంతాల్లో, సో మనం కూడా ఆ స్థాయిలో సంపాదించుకోవచ్చు అని చెప్పేసి పాపం వాళ్ళంతా కూడా కొంతమంది ఆశపడ్డారంట. సో అలాంటి ఆశల మీద కూటమి నాయకులు, కూటమి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా నీళ్లు చల్లారంట. ఎందుకంటే వాళ్ళు తీసుకుంటున్నటువంటి వినూత్నమైనటువంటి ఆలోచనలు, వినూత్నమైనటువంటి చర్యలు, ప్రజలే ఫస్ట్, తర్వాతే పార్టీ నెక్స్ట్ అనేటటువంటి ఒక నినాదం. సో పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని కూడా సంతృప్తిపరుస్తూ, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్కి కూడా భరోసా ఇస్తూ, ఇంకో పక్క ప్రజల్ని సవ్యంగా చూసుకుంటూ వెళ్తూ ఉండడం, ఎవరైతే అవినీతి అక్రమాలు చేయాలనుకుంటున్నారో వాళ్ళ తోక కట్ చేయడం అనేది ఇక్కడ కనిపిస్తుంది. నిజాయితీగా వాళ్ళు పనులు ఏదైనా చేసుకుంటే వాళ్ళకి డబ్బులు వచ్చే విధంగా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ కొన్ని కాంట్రాక్టుల విషయంలో కూడా ప్రభుత్వ నిధులను ఎలా మిగిలించాలి అనేటటువంటి కోణంలో ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. వాస్తవంగా గ్రామాల్లో మనకు మురుగు కాలువలు ఉంటాయి, వాటిని డ్రైనేజెస్ అంటాం. సో ఈ డ్రైనేజీలకు సంబంధించి ఓపెన్ డ్రైనేజెస్ ఉంటాయి మ్యాక్సిమం. సో ఈ ఓపెన్ డ్రైనేజెస్లో పెద్ద స్కాములు జరిగాయి గతంలో. ఏంటంటే ఈ డ్రైనేజీని నిర్మించడం కోసం కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టినట్టు లెక్కలు కూడా చూపించినటువంటి పరిస్థితి. కానీ వాస్తవంగా దానికి అయ్యే ఖర్చు కూడా ఒక అంటే ఇంచుమించు ఒక 50 నుంచి 60 లక్షలు ఉంటుంది ఒక కిలోమీటరు ఒక ఓపెన్ డ్రైనేజ్ నిర్మించాలి అంటే. సో దానికి కూడా చెక్కు పెడుతూ పవన్ కళ్యాణ్ గారు ఒక వినూత్నమైనటువంటి ఆలోచన చేశారు. ఏంటంటే అది మ్యాజిక్ డ్రైన్. ఈ మ్యాజిక్ డ్రైను అదే 1 కిలోమీటర్ మామూలు డ్రైనేజీని నిర్మించాలంటే 50-60 లక్షలు ఖర్చు అయితే ఈ మ్యాజిక్ డ్రైన్ నిర్మించడానికి ఒక 8-9 లక్షలు మాత్రమే ఖర్చు అవుతుందంట. అంటే దగ్గర దగ్గర ప్రభుత్వానికి ఒక 41 లక్షల వరకు కూడా మిగులుతుంది. సో అంత పెద్ద వర్క్ ఎంతకొచ్చింది? ఒకప్పుడు 50-60 లక్షల రూపాయలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి వర్క్ ఈ కూటమి అధికారంలోకి వచ్చేసరికి అది మ్యాజిక్ డ్రైన్గా మారి 9 లక్షలకు వచ్చేసింది. సో దీంట్లో ఒకవేళ ఏమైనా కాంట్రాక్ట్ చేసినా వాళ్ళకి మిగిలే పరిస్థితి లేదు. అది పాపం కొంతమంది నాయకులు ఎవరైతే సంపాదించుకోవాలనేటటువంటి ఆశతో ఒకటి పార్టీలో ఉంటారో అలాంటి వాళ్ళకి కాస్త ఇబ్బందికరమైనప్పుడు కూడా ఇక్కడ ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. ఏంటంటే మొదటిగా నందిగామ నియోజకవర్గంలో సోమవరం అనేటటువంటి ఒక ప్రాంతంలో ఈ మ్యాజిక్ డ్రైన్ని నిర్మించారు. ఏంటి మ్యాజిక్ డ్రైన్ నిర్మాణం వల్ల ఉపయోగం ఏంటంటే మామూలుగా ఉన్నటువంటి డ్రైనేజ్కి దీనికి చాలా తేడా ఉంటుంది. మామూలుగా ఉన్న డ్రైనేజ్ ఓపెన్గా ఉంటుంది. ఓపెన్గా ఉన్నటువంటి డ్రైనేజ్లో భారీ ఎత్తున నీళ్లు పేరుకుపోయి ఉంటాయి, భారీ ఎత్తున చెత్త చెదారం అంతా పేరుకుపోయి ఉంటుంది, దాంట్లో మురుగు వాసన వస్తూ ఉంటుంది, దుర్వాసన వస్తూ ఉంటుంది. అక్కడ లావా పెట్టి గుడ్లు పెట్టి ఆ దోమలు భారీ ఎత్తున ఉత్పత్తి పెంచి ఆ దోమల ద్వారా రోగాలు వస్తూ ఉంటాయి. పారిశుద్ధ్య పరిశుభ్రత లేకుండా పోతుంది. సో ఇవన్నీ కూడా ఓపెన్ డ్రైన్ వల్ల ఉంది. కానీ ఇది ఎన్నో సంవత్సరాలుగా వస్తూ ఉన్నటువంటి ఒక వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ అనేది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయం ఏంటి అనేది ఆలోచిస్తే ఇప్పుడు మ్యాజిక్ డ్రైన్ అని వచ్చింది. ఏంటి మ్యాజిక్ డ్రైన్ అంటే, ఇంటి ముందు ఆ డ్రైనేజ్కి ఏ విధంగా అయితే గుంత తీస్తారో అదేవిధంగా గుంతను తీస్తారు. గుంతను తీసిన తర్వాత దాంట్లో వేసేటటువంటి కంకర రాళ్ళు అంటాం మనం, చిప్స్ అంటాం. సో వాటిని లేయర్లుగా వేసుకుంటూ రావడం వల్ల ఈ మురుగంతా కూడా అందులోకి వెళ్తే అది లోపలికి ఇంకిపోతుంది. సో ఇంకిపోవడం వల్ల దాని మీద కంకర మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది, కానీ మురుగు కనిపించదు. మురుగు ద్వారా ఏర్పడేటటువంటి దోమలు అక్కడ నివాసం ఉండేందుకు కూడా అవకాశం ఉండదు. సో కాబట్టి ఏం చేస్తారంటే ఒక 4 లేయర్లు వేస్తారు. అంటే ఒక 75-80 mm చిప్స్ కింద బెడ్కి, దానిపైన వచ్చేసి ఒక 40 mm, దానిపైన ఒక 20 mm, దానిపైన ఇంకా చిన్న చిప్స్. సో ఈ విధంగా వేస్తారు. ఈ విధంగా వేసి ఒక మ్యాజిక్ డ్రైన్ నిర్మిస్తే గతంలో ఉన్నటువంటి డ్రైనేజ్కి దీనికి చాలా తేడా ఉంటుంది, చాలా ఉపయోగాలు కూడా ఉంటాయి. దానివల్ల రోగాలు వస్తే దీనివల్ల మేలు జరుగుతుంది, దానివల్ల ఎక్కువ ఖర్చు అయితే దీనివల్ల తక్కువ ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి. అది కూడా ఎన్ఆర్ఈజెస్కి సంబంధించినటువంటి స్కీమ్లో తీసుకొస్తామని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి పైలట్ ప్రాజెక్టు ఇది విజయవంతమైంది. ఎందుకంటే దాంట్లోకి నీళ్లు పోయిన వెంటనే అది ఇంకిపోతాయి. సో ఇంకిపోయినటువంటి వాటర్ని ఏం చేయాలి, ఆ భూగర్భంలో కలవాలి. సో దానికి ఏం చేశారంటే ప్రతి 100-150 మీటర్లకి కొంత దూరంలో ఏం చేశారు అంటే ఈ ఏదైతే ఈ ఇంకుడు గుంతలు తవ్వారు. సో ఇంకుడు గుంతలు తవ్వి ఆ ఇంకుడు గుంతల్లోకి ఈ వాటర్ అంతా కూడా ఫ్లో అయ్యేలాగా చేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మురుగునీటిని కూడా భూగర్భ జలంగా మార్చేటటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అంటే రోగాలు తగ్గించడం ఒకటి, పరిశుభ్రతను పెంచడం ఒకటి, అలాగే దోమల బెడద లేకుండా చేయడం ఒకటి, ఖర్చును తగ్గించుకోవడం ఒకటి, ఫైనల్గా భూగర్భ జలాలు అంటే అడుగంటిపోతున్నటువంటి భూగర్భ జలాలని పెంపొందించడం కోసం. సో ఇన్ని అవకాశాలు ఉన్నటువంటి మ్యాజిక్ ట్రైన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 106 గ్రామాల్లో ఈ వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి ఆయన ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. సో దీనికి ప్రభుత్వం సొమ్ము కూడా వద్దు, అంటే అభివృద్ధి అనేది చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉండాలి. సో అభివృద్ధి అనేది చేయాలి అనే ఆలోచన ఉంటే అది అభివృద్ధి అయినా సంక్షేమమైనా ముందుకు నడుస్తుంటుంది. సో పవన్ కళ్యాణ్కి ఆ విజన్ ఉంది. ఎందుకంటే గ్రామాలు, పంచాయతీలు, అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ, గ్రామీణాభివృద్ధి వ్యవస్థ, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి పంచాయతీలు చాలా అద్భుతంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు కాబట్టి సో ఆ పల్లెల్లో అభివృద్ధిని చేసి చూపించాలి. సో దీనికోసం ఏమి రాష్ట్ర ఫండ్స్ కూడా వాడట్లేదు. ఎన్ఆర్జీఎస్కి సంబంధించినటువంటి మెటీరియల్ ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాటిని దీనికి వాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటే, అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది అనేది అయితే అనుకుంటామో, సో ఆ దిశగా ఆయన ఒక మనసు పెట్టాడు కాబట్టి ఈరోజు మార్గం కూడా దొరికినటువంటి పరిస్థితి. సో డ్రైనేజీ వ్యవస్థ కానీ పల్లెల్లో కానీ ఒక రకంగా సెట్ అయితే చాలా వరకు కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో రోగాల బారి నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రజలు బయటపడవచ్చు. అంటే ఎంత దూర ఆలోచనతోటి ఆయన నిర్ణయం తీసుకున్నారు. So that is Pawan Kalyan. So రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఈయనకంటే ముందు చాలామంది మంత్రులు చేశారు ఆ శాఖలకి. అంతేకాకుండా ఈయన తొలిసారి ఎమ్మెల్యేగా అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇంత వినూత్నమైనటువంటి ఆలోచనతోటి ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ డ్రైనేజ్ వ్యవస్థ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అందుబాటులోకి వస్తాయి అంటే గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు వచ్చేసి భూగర్భ డ్రైనేజ్ ఉంటుంది. బట్ గ్రామీణ ప్రాంతాల్లో ఓపెన్ డ్రైనేజ్ ఉంటుంది కాబట్టి అక్కడ దాని స్థానంలో ఈ మ్యాజిక్ డ్రైనేజ్ తీసుకొస్తున్నారు కాబట్టి దీనివల్ల ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు జరగడమే కాకుండా ప్రభుత్వానికి నిధులు కూడా కేంద్రం నుంచి వస్తాయి, అలాగే ఖర్చు కూడా తగ్గేటటువంటి పరిస్థితి ఉంది. సో ఇది మంచి జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరి నుంచి కూడా హర్షం వ్యక్తం అవుతున్నటువంటి సిచ్యువేషన్. ఇది వాళ్ళ అనాలిసిస్. మరో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.